Hi friends, welcome back to my channel. ఈరోజు మనము చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి నెల్లూరులో ఉంది. మీరు కనుక నెల్లూరు వస్తే తప్పకుండా ఈ టెంపుల్ని విజిట్ చేయండి.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడే టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవగానే మనకి దేవుడు అయితే హారతి రూపంలో కనిపించాడు. సో ఆ తర్వాత మేమైతే ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేసాము. ఎందుకంటే అప్పటికే టైం 12 అయిపోయింది. సో హారతి టైం అయిపోయింది అనేసి మేమైతే ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేసాము. మీరు కూడా టెంపుల్ వెళ్ళినప్పుడు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే 5 కానీ 9 కానీ చేస్తాను. మీరు ఎన్ని చేస్తారో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను, అమ్మ, పిల్లలు, అన్నయ్య అయితే కలిసి అందరము చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే ఈరోజు విజిట్ చేయడానికి వెళ్ళాము. ఈ టెంపుల్కి నేనైతే చదువుకునే డేస్లో డిగ్రీ టైంలో వెళ్ళాను. అంటే 2012లో అయితే వెళ్ళాను. సో ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళేసరికి నాకైతే కొన్ని మెమొరీస్ అయితే గుర్తొచ్చాయి. కాలేజీ డేస్లో ఉన్నప్పుడు డైలీ వచ్చేవాళ్ళం కదా అనేసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఎంటర్ అవ్వగానే మనకి సాయిబాబా అనేది అచ్చగుద్దినట్టుగా ఎంత బాగా క్లియర్గా చేశారో కదా.
ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి నమో నమ. ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి నమో నమ. సాధన మహారాజ్ కి జై. ఓం సాయి రామ్. శ్రీ సాయి ఓం సాయి నమో నమ. ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి మనో నమ. మీరు కూడా ఇట్లా నెల్లూరు టెంపుల్ వస్తే ఇట్లా వెళ్ళండి ఫ్రెండ్స్.
Thank you.
Thank you.
మీరు కనుక నెల్లూరు వస్తే తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీలో ఎంతమంది సాయిబాబా భక్తులు ఉన్నారో నాకైతే లైక్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, హారతి టయానికి అయితే వెళ్ళేసరికి దేవుడికైతే హారతి ఇచ్చేసి అలా పవలింపులాగా అయితే చేస్తున్నారు. దాంట్లో నేను కూడా భాగస్వామిగా అయితే పాలు పంచుకున్నాను. అలా ఇచ్చాక తీర్థం అయితే తీసేసుకున్నాము. చూసారు కదా నంది ఎంత పాలరాతితో చెక్కారో, చాలా బాగుంది ఫ్రెండ్స్. నా కోడలు అయితే దండం పెట్టుకుంటూ ఉన్నింది ఈ వీడియోలో. ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి నమో నమః. ఓం సాయి శ్రీ సాయి ఓం సాయి నమో నమః. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
దేవుడికైతే అలాగా అనిన తర్వాత అందరం వచ్చేసాము. వచ్చేసాక పిల్లలు అయితే ఉండిలో వేయాలనేసి ఉండీలో అయితే చిల్లర కావాలన్నారు. సో చిల్లర అయితే ఇచ్చేసాను. పిల్లలందరూ అయితే ఉండిలో అలాగా మనీ అయితే వేసేసారు. ఆ తర్వాత అయితే అందరి భక్తులకి అంతా కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత తీర్థం అయితే తీసేసుకున్నాము ఉండిలో వేసేసాక. ఆ తర్వాత అయితే హారతి ఇచ్చేసాక అయితే చాలా ప్రశాంతంగా ఉండింది ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే మేము, మీలో ఎంతమంది టెంపుల్స్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడే భోంచేస్తారో నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మేమైతే తిన్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ భోజనం పెడుతున్నారు కదా, తినండి తినేసి వెళ్ళండి అన్నారు. సో అందుకనేసి అక్కడే అయితే మా లంచ్ అనేది దేవుని ప్రసాదంతో అయితే పూర్తి చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ ఏంటో తెలుసు కదా, Lekhana mom's vlogs. తప్పకుండా చూడండి. మనకైతే ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఏమేమి పెట్టారంటే ప్రసాదంకి కేసరి, అల్లం చట్నీ, దోసకాయ వేసేసి చాలా బాగుంది ఫ్రెండ్స్, స్పైసీగా. అందులో సాంబారు, వంకాయ బజ్జీ అయితే పెట్టారు. లాస్ట్లో నాకు ఇష్టమైన జిలేబీ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్.
ఈ ప్లేట్ ఇటు తిరుగుమా, తిరుగు.
బాగుంది. దేవుడి ప్రసాదం కదా, సో వేస్ట్ చేయకూడదు అనేసి కొంచెం కొంచెం పెట్టించుకొని అందరైతే వేస్ట్ చేయకుండా అయితే పూర్తి చేశారు ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.
మీ కింద కూర్చుంటావా?
தட்டு வாங்கிட்டு வரதுக்கு என்ன போன தட்டு மூணு வருஷம் கொடுக்க போறாங்க.
<laughs>